Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి కాపీరైట్స్ వర్తిస్తాయండి. ఈ స్టోరీకి కాదు, ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ ఉంటాయి. ఆయన స్టోరీస్ని పర్మిషన్ లేకుండా ఏ ఛానల్లో అయినా సబ్ అప్లోడ్ చేసినట్లయితే ఛానల్ని బ్లాక్ చేయించడం జరుగుతుంది. అలాగే ఎవరైనా ఈ స్టోరీస్ని మరే ఛానల్లో అయినా చూసినట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయగలరు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అర్జునామృతం యాభై తొమ్మిదవ భాగం. కావాలని తన కాళ్ళు అడ్డం పెట్టడంతో అమ్మా అని అరుస్తూ ఫోర్సుగా ముందుకు పడిపోయింది అమృత. అలా పడ్డంలో మొహం మీద మోచేతులు బాగా గీరుకుపోయి డ్రెస్ మొత్తం దుమ్మంతా అంటుకుపోయింది. శాడిస్టిక్గా నవ్వుతూ, అయ్యో ఏంటమృత అలా పడిపోయావు, లేలే అంటూ లేపి, పొద్దున తినలేదా ఏంటి, పడిపోయావు చూడు, డ్రెస్ మొత్తం ఎలా అయిపోయిందో. చేతులు మొహం బాగా మంట పడుతుంటే అమ్మా అనుకుంటూనే వాటిని చూసుకుంటోంది. ఏంటి మంట పుడుతుందా అమృత? లోతుగా గీరుకుపోవడం వల్ల బాగా పెయిన్గా అనిపిస్తుంటే కళ్ళల్లో నీళ్లతో, హా చాలా బాగా నొప్పొస్తుంది అర్జున్. వస్తుంది, ఏం చేస్తాను చెప్పు, దీనికే ఇలా అంటే వంద కొరడా దెబ్బలు, వాటిని పట్టుకుంటే చర్మం ఊడొచ్చింది తెలుసా అని కోపంగా చెప్తుంటే బాధగా తన వైపు చూసింది అమృత. తన ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఏమీ కనపడనివ్వకుండా, దానికే నేను పెద్దగా పట్టించుకోలేదు, ఇదే ముందులే. వాళ్ళు నువ్వు పని మనిషి అనడం ఏమో కానీ ఇప్పుడు నిన్ను చూసిన ఎవరైనా పని మనిషి అనుకుంటారు, వెళ్ళు వెళ్ళి క్లీన్ చేసుకో అని చెప్పి ఎవరో పిలుస్తుండడంతో వెళ్ళిపోయాడు అర్జున్. వెళ్తున్న తన వైపే చూస్తూ, వీడు కావాలని చేస్తున్నాడా లేదంటే నాకలా అనిపిస్తుందా అనుకుని వాళ్ళందరికీ దూరంగా కార్ పార్కింగ్ దగ్గర ఉండిపోయింది అమృత. హాయ్ అండి, నేను గుర్తున్నానా అంటూ అంజలిని పలకరించాడు ఆనంద్. అప్పుడే ఎలా మర్చిపోతానండి. ఓ గుడ్, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి, చెప్పండి. అంటే మీరు నాకు చాలా బాగా అంటుండగానే భుజం మీద చెయ్యేస్తూ, ఏంట్రా ఏం చేస్తున్నావు ఇక్కడ అంటూ వచ్చాడు అర్జున్. చిరాగ్గా, ఏం చేస్తుంటే నీకెందుకురా, నువ్వెందుకొచ్చావు అని ఆనంద్ అంటుంటే, ఏం లేదన్నయ్యా, ఆయన నాతో ఏదో మాట్లాడాలంట అందుకే చెప్తున్నాడు అనగానే, అన్నయ్యనా అంటూ నోరు తెరుచుకుని అర్జున్ వైపు చూశాడు ఆనంద్. ఏంటన్నట్లు కళ్ళెగరేశాడు అర్జున్. అంజు, అమ్మ పిలుస్తుంది, నువ్వెళ్ళు. సరే అన్నయ్య. ఏంట్రా ఇప్పుడేం మాట్లాడాలి తనతో? తను నీ చెల్లెలా? మరి నీ చెల్లె? చిచి చిచి, అదేం పోలికరా. సరేగాని ఇంతకీ తనతో ఏం మాట్లాడాలి అంటే, అదేదో నీ చెల్లె అని తెలియక నీ దగ్గర ఏదో వాగేశాను, నన్ను వదిలేరా అని వెళ్ళిపోతుంటే కాలర్ పట్టుకుని వెనక్కి లాగి మళ్ళీ నీట్గా సెట్ చేస్తూ, అది ఇంకా చదువుకుంటుంది, నువ్వు ఇలా లవ్వు గివ్వు అంటూ దాని మైండ్ పాడు చేయకు, దాని స్టడీస్ అయిపోయాక అప్పటికీ తన మీద నీ ప్రేమ అలానే ఉంటే అప్పుడు చూద్దాం, అర్థమైందా అని సీరియస్గా వార్న్ చేస్తుంటే, ఇంత క్లియర్గా చెప్పాక అర్థం కాకుండా ఎలా ఉంటుంది, ఇక పొరపాటున కూడా ఈ టాపిక్ ఎత్తను అని చెప్పి వెళ్ళిపోయాడు ఆనంద్. పార్కింగ్ ప్లేస్ నుండి విన్ గ్లాస్ విండోస్ నుండి లోపల జరిగేదంతా చూస్తుంటే బాధంగా అటే చూస్తుండిపోయింది అమృత.
ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడుతున్నాడు అర్జున్. తన మీద చేతులేసి మరీ నవ్వుతూ తనని హత్తుకున్నట్టే నిలబడి ఉంది నేహ. ఒకసారి తనని తను చూసుకుంటే వాళ్లతో సరిపోవడం కాదు కదా, ఖచ్చితంగా పని మనిషిలానే కనిపిస్తుంది తను. అందరితో మాట్లాడుతున్నా అతని చూపు మాత్రం దూరంగా ఉన్న అమృత మీదే ఉండడంతో తనేం ఆలోచిస్తుందో అర్థమై నవ్వుకున్నాడు అర్జున్. జానకి, తను అనుకున్నట్టే కంపెనీ పెట్టాడు. ఇక పెళ్ళెప్పుడు చేసుకుంటాడో కనుక్కో. అమ్మా, ఒక రెండేళ్ల వరకు నాకు పెళ్లి చేసుకునే ఆలోచన లేదు. ఇంకా రెండేళ్లా? తమాషాగా ఉందా? ఎందుకంటే మీ దగ్గర తీసుకున్న అప్పు తీర్చాలి. నా కంపెనీని టాప్ పొజిషన్లో నిలబెట్టాలంటే రెండేళ్లు పడుతుంది. అంతవరకు పెళ్లి చేసుకోనని చెప్పమ్మా. ఆ పని పెళ్లి చేసుకొని కూడా చేయొచ్చు. రేపే పంతులు గారిని పిలిపిస్తాను అని గట్టిగా చెప్పి వెళ్తుంటే కోపంగా, మా నేనేం చిన్నపిల్లని కాదు, ఆయన ఎలా చెప్తే అలా వినడానికి. నాకిప్పట్లో పెళ్లి చేసుకునే ఆలోచన లేదు అని చెప్పి తను కోపంగా వెళ్ళిపోయాడు అర్జున్. అబ్బా, పంతంలో ఇద్దరూ ఇద్దరే, ఏం చెయ్యాలో ఏంటో అనుకుంది జానకి. ఇదంతా వింటున్న అమృత, వాడికి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా, లేక నన్ను చేసుకోవడం ఇష్టం లేదా, ఒకసారి అడిగితే అనుకుని అర్జున్ దగ్గరికి వెళ్ళింది. రూంలో అర్జున్ లేకపోవడంతో ఎక్కడికెళ్ళాడు అనుకుంటూ తన కోసం మొత్తం వెతుకుతుంటే వెనుకవైపు ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. తన దగ్గరికి వెళ్ళి అర్జున్ అనగానే ఫోన్ కట్ చేసి, ఆ ఏంటమ్ము, నిన్నొకటి అడగాలి. అడుగు. అదే పెళ్లి గురించి. అది కాదమ్ము, ఇప్పుడేకా కంపెనీ స్టార్ట్ చేసింది, అప్పుడే పెళ్లి చేసుకుంటే బాధ్యతలు బరువులు ఎక్కువైతాయి. బిజినెస్ మీద అంత కాన్సన్ట్రేట్ చేయలేను. నువ్వే చెప్పు, నేనన్న దాంట్లో తప్పు ఏమైనా తప్పుందా? లేదు, కానీ ఒక్కటి చెప్పు. తన గెడ్డం కింద చేయి పెట్టి, ఇద్దరం ఇంట్లో ఉండేవాళ్ళమేగా, ఎప్పుడు పెళ్లి చేసుకుంటే ఏంటి అనగానే అమృత కళ్ళల్లో అప్పటిదాకా తనంటే ఇష్టం లేదేమోనన్న అనుమానం దూదిపింజలా ఎగిరిపోవడంతో నవ్వుతూ, అంటే నీకు ఈ పెళ్లి ఇష్టమేనా? అఫ్కోర్స్, ఎప్పుడోకప్పుడు పెళ్లి చేసుకోవాల్సిందే కదా. కాకపోతే ఇప్పుడు కాదు, మీ మావయ్యకి నువ్వైనా చెప్పచ్చుగా. ఆ చేతిని అలానే చెంపకి ఆనుంచుకుని, నిజంగా ఎంత భయపడ్డానో తెలుసా? మావయ్య సంగతి నాకొదిలేయ్, నేను చూసుకుంటాను. నిజంగానా? హా, మావయ్య నేను చెప్తే కాదనడు అని సంతోషంగా వెళ్ళబోతూ రాయి తట్టుకొని కింద పడిపోయేది కాస్త అర్జున్ తన నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకోవడంతో తన చేతుల్లో బందీ అయిపోయింది అమృత. ఎక్కడ పడిపోతానోనని కళ్ళు గట్టిగా మూసుకుంది కాస్త నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తే అతి దగ్గరలో ఉన్న అర్జున్ని చూసి తన చేతులు ఎక్కడున్నాయో చూడగానే కంగారుగా దూరం జరగబోయింది. తనకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా అర్జున్ ఫాస్ట్గా తన మీదికి లాక్కోవడంతో అతని గుండెల మీద పడిపోయింది. భయపడ్డావా అని నవ్వుతూ అడుగుతుంటే హా అంటూ వెళ్ళబోయింది. తను వెళ్లకుండా దగ్గరికి లాక్కని, ఎక్కడికి?
మొట్టమొదటిసారిగా ఒక మగాడి స్పర్శ, అది కూడా తను ప్రాణంగా ప్రేమించిన వాడి చేతులు తన వీపుని తడుముతుంటే, తనువంతా సరిగమలు పలుకుతున్నట్టు పులకరిస్తుంటే, అర్జున్ ప్లీజ్ వదులు. ఏమైంది? నాకు ఏదోలా ఉంది. చెవిలో హస్కీగా ఏదోలా అంటే అది ఏమో తెలీదు అంటూ తడబడుతుంటే, మెడ నుండి మీసాలతో గిలిగింతలు పెడుతూ చెక్కిలి మీద నుండి సాగుతుంటే వద్దని వారించలేకపోతుంది. అలా అని దాన్ని ఆస్వాదించాలంటే ఏదో తెలియని భయం తనని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే చెమటతో తడిచి ముద్దయిపోతుంది అమృత. తన ఫీలింగ్స్ని ఓ కంట కనిపెడుతూనే రెండు చేతులతో తన ఫేస్ని బంధించేసి మైకంగా మూసుకుపోతున్న కళ్ళని చూస్తూ, ఎటువంటి లిప్స్టిక్ లేకుండా అరవిరిసిన మందారంలా ఉన్న పెదవుల వైపు చూస్తూ షల్ I kiss you అంటూనే తన సమాధానం కోసం చూడకుండా వాటిని బంధించబోయాడు. తన మాటకి స్పృహలోకి వచ్చి ఫాస్ట్గా అతన్ని తోసేసి సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంటే అదే శాడిస్టిక్ స్మైల్తో చూస్తున్నాడు అర్జున్. మావయ్య, నీతో ఒకటి మాట్లాడాలి. చెప్పు తల్లి. ఇప్పుడెందుకని పెళ్ళికంత తొందరపడుతున్నావు? అలా అంటావేంటమ్మా? అది కాదు మావయ్య, బావ చెప్పిన దాంట్లో తప్పేముంది చెప్పు. ఇంత పెద్ద కంపెనీ పెట్టాడు, దాన్ని వృద్ధులకి తీసుకురావద్దా? పెళ్ళిదేముంది, ఎక్కడికి పోతాం? అసలు చేసుకోను అంటున్నాడా? రెండేళ్ల తర్వాత చేసుకుంటానంటున్నాడు కదా, ఇంకేంటి? కానీ తల్లి, కానీ గిని ఇంకేం లేదు మావయ్య, బావకి ఎలా నచ్చితే అలానే కానివ్వు, తనేం చేసినా మనకోసమే కదా అని గట్టిగా చెప్పడంతో, సరే మీరిద్దరూ అలా అనుకుంటే నేను మాత్రం ఏం చేస్తాను, అలానే కానివ్వండి అనేశాడు. ఆ మరుసటి రోజే అర్జున్ బెంగళూరుకి వెళ్ళిపోయాడు. అమ్మా ఏంటిది, అన్నయ్యేమో వాడు ఒప్పుకోకపోయినా వంగబెట్టి పెళ్లి చేసేలా ఉన్నాడు. ఇలా అయితే వాడి మీదే ప్రాణాలు పెట్టుకున్న నా కూతురి పరిస్థితి ఏంటి అంది జయ. నువ్వేం కంగారు పడకే, వాడెటు రెండేళ్లు పెళ్లి చేసుకోనని చెప్పాడు కదా, ఈలోగా దాన్ని ఇంట్లో నుండి గెంటించైనా సరే స్వర్ణతో వాడి పెళ్లి చేస్తాను, నువ్వేం బాధపడకు అని మాటిచ్చింది యశోదమ్మ. గుడి నుండి వస్తూ, హలో నిక్కీ, అమ్ములు ఎలా ఉన్నావే? హా, నీకు అర్జున్ ఫోటో పంపించా, చూసావా? ఎలా ఉన్నాడు? చాలా బాగున్నాడు. ఇంతకీ పెళ్ళెప్పుడు? ఇప్పుడే కాదు అంటూ జరిగిందంతా చెప్పగానే, అయితే మీ బావకి నీ మీద కోపం పోయిందన్నమాట. అవునే, ఎక్కడో వాడికి నేనంటే ఇష్టం లేదేమో నన్న అనుమానం ఉండేది, నిన్నటితో అది కూడా పోగొట్టేశాడు. అంతలా ఏం చేశాడో? నిన్న అర్జున్ కౌగిట్లో బందీ అవ్వడం, తనని ముద్దు పెట్టుకోవడం గుర్తొస్తుంటే అదేంటంటే అని బ్లష్ అవుతూ పోయింది. ఇంతలో అమ్ము అంటూ వచ్చాడు ప్రవీణ్. నికి, నేను తర్వాత చేస్తానని పెట్టేసి, ఏంటి ప్రవీణ్, నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పు. అది అంటూ చుట్టూ చూసి, నీకు ఆల్రెడీ తెలిసిన విషయమే, నాకు నువ్వంటే చాలా ఇష్టం అమ్ము, నిన్ను పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. చూడు ప్రవీణ్, నీ మీద నాకెప్పుడూ అలాంటి ఉద్దేశం లేదని చాలాసార్లు చెప్పాను, కానీ ఎందుకు పదే పదే ఇదే మాట చెప్తున్నావు? ఎందుకంటే నాకు నువ్వంటే ప్రాణం, నువ్వు లేకుండా నిన్ను తలుచుకోకుండా నేనుండలేను. కానీ అదే అభిప్రాయం నాకు ఉండాలిగా, నా మనసులో నువ్వు లేవు. అంతేకాదు, మా మామయ్య నాకు అర్జున్కి పెళ్లి చేయాలని కూడా నిర్ణయించాడు.
ఆయన కాదు, ముందు నీకిష్టముందో లేదో చెప్పు. ఎందుకంటే చిన్నప్పటి నుండి నీకు వాడికి అస్సలు పడదు కదా. అలాంటిది అది చిన్నతనం అని నువ్వే అంటున్నావు కదా. అంటే ఇప్పుడు వాడి మీద ప్రేమ వచ్చేసిందా? ప్రేమో ఏమో నాకు తెలీదు, కానీ మామయ్య ఎవరిని చూపించి తాళి కట్టించుకోమంటే అతన్నే పెళ్లి చేసుకుంటాను. ఇప్పుడైతే మా మామయ్య అర్జున్తో నా పెళ్లి చెయ్యాలనుకుంటున్నాడు. కానీ అమ్ములు, దీని గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు ప్రవీణ్. కలిసి చదువుకున్న నీ మీద నాకు అభిమానం ఉంది, దాన్ని పోగొట్టుకోకు అని చెప్పి వెళ్ళిపోయింది. ఏంటిది ఇలా అడ్డం తిరిగింది, ఇప్పుడేం చేయాలి అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు ప్రవీణ్. కాలం ఎవ్వరి కోసం ఆగదన్నట్టు రెండేళ్లు తిరిగిపోయాయి. ఈ రెండేళ్లలో అనుక్షణం కష్టపడి ఫ్రెండ్స్ సొల్యూషన్ని టాప్ ప్లేస్లో నిలబెట్టాడు అర్జున్. తనేమైతే అనుకున్నాడో అదైతే సాధించినట్టే. ఆరు నెలలకే చలపతికి డబ్బంతా వడ్డీతో సహా ఇచ్చేసి పొలం విడిపించడం, పొలం చెల్లు చేసుకోవాలన్న చలపతి ఆశల మీద నీళ్లు చల్లేశాడు. అంతేకాకుండా చుట్టుపక్కల ఊర్లలో చాలామంది మా అబ్బాయి మీ కంపెనీలోనే పనిచేస్తున్నాడు, నువ్వు చాలా అదృష్టవంతుడివి రఘు, పది మందికి పనికొచ్చే కొడుకును కన్నావని ప్రతి ఒక్కరూ అంటుండడంతో రఘురామయ్య ఆనందానికి హద్దే లేదు. ఈ రెండేళ్లలో అర్జున్ ఊరికి పెద్దగా వచ్చింది కూడా లేదు. ఎప్పుడు వచ్చినా యశోదమ్మ, జయ ఇద్దరూ స్వర్ణతో అర్జున్ని ఎలాగైనా ఒప్పించాలని విశ్వప్రయత్నం చేస్తున్నా ఇప్పట్లో పెళ్లి చేసుకోనని తప్ప ఇంకేం చెప్పేవాడు కాదు. అమృతతో మాత్రం చాలా ప్రేమగా ఉండేవాడు. దాంతో జరిగిందంతా మర్చిపోయి తనని నిజంగానే ఇష్టపడుతున్నాడనుకుని పూర్తిగా అర్జున్ మాయలో పడిపోయింది అమృత. జానకి, నేను పొలానికి వెళ్ళొస్తాను. అమ్మా ఒక్క నిమిషం, నేను మీతో కొంచెం మాట్లాడాలి అనడంతో ఇంట్లో ఉన్న వాళ్ళంతా బయటకొచ్చారు. దేని గురించో అడుగు జానకి. అంజలి పెళ్లి గురించి మా అనగానే అందరూ నవ్వుతూ అంజలి వైపు చూశారు. ఏదైనా సంబంధం చూసావా అర్జున్? అవునమ్మా, ఎవరో కాదు, నా ఫ్రెండ్ ఆనంద్. వాడు అంజలిని ఇష్టపడుతున్నాడు. పెద్దగా ఆస్తిపాస్తులంటూ ఏమీ లేవు, కానీ చాలా మంచివాడు. నా కంపెనీలో నాకెంత వాటా ఉందో వాడికి కూడా అంతే ఉంది. అంజలికి అన్ని విధాలా సరిపోతాడు అని ఇది వాడి జాతకం, మీరొకసారి చూసి ఆలోచించండి అని రఘురాం వైపు చూస్తూ చెప్పి వెళ్ళిపోయాడు. ఇద్దరి జాతకాలు సరిపోవడం, పైగా ఆనంద్ గురించి తెలుసుకున్న దాన్ని బట్టి పేరు పెట్టడానికి ఏమీ లేకపోవడం, ఆనంద్ ఫ్యామిలీ మొత్తం పెళ్లి చూపులకి రావడం, పెళ్లి ఖాయం చేసుకోవడం అంతా ఫాస్ట్గా జరిగిపోయింది. ఏ అంజు, ఆనంద్ గారు నీకు నచ్చారా? పెద్దవాళ్ళతో చెప్పకపోతే నాకు చెప్పు. సిగ్గుపడుతూ అవునని తలూపింది. అబ్బో, మా అంజలికి సిగ్గుపడుతుంది, నా దగ్గర కాదు, ఆనంద్ అన్నయ్య కోసం కొద్దిగా దాచుకో. పోవే, పోతాలేమ్మా, పెళ్ళనగానే నేను పరాయిదాన్ని అయిపోయాను కదా. ఇప్పుడు నన్ను ఏడిపిస్తున్నావు, కానీ ఇంకొద్ది రోజుల్లో నాకు ఆ ఛాన్స్ వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని. నేను నీకు ఆ ఛాన్స్ ఇవ్వనులే, అది చూద్దాం అని నవ్వుకుంటుంటే ఎక్స్క్యూజ్ మీ అని ఆనంద్ రావడంతో ఇద్దరూ అటు చూశారు. నేను అంజలితో కొంచెం మాట్లాడాలి. తప్పకుండా అన్నయ్య గారు, నేను మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళబోతూ, అన్నయ్య గారు మా అంజు కొంచెం భయస్థురాలు, జాగ్రత్త అని చెప్పి వెళ్ళింది అమృత. అంజు, నీకు నేనంటే ఇష్టమేనా?
సిగ్గుపడుతూ తలంచుకుంటే, నీకోసం ఈ గిఫ్ట్. ఏంటిది? పెళ్ళయ్యే వరకు నీతో ఎప్పుడు మాట్లాడుతూనే ఉండడానికి లేటెస్ట్ మొబైల్. నవ్వుతూ thank you అనగానే, thank you ఒకటేనా, ఇంకేం లేదా? ఇంకేం కావాలి? ఇవ్వాలంటే ఏమైనా ఇవ్వచ్చు అంటూ ఒక్కో అడుగు ముందుకేస్తుంటే వెనక్కి అడుగులేస్తుంది అంజలి. వెనుక గోడ అడ్డు రావడంతో ఆగిపోయింది. తన ఫేస్ని రెండు చేతులతో పట్టుకుని, I love you Anju, love you so much. నిన్ను చూసిన మొట్టమొదటిసారే నచ్చేశావు. I promise you, నీకే కష్టం రాకుండా చూసుకుంటాను అంటూ ప్రేమగా చెప్తుంటే అంజలి కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి. కళ్ళు తుడిచి, నీ కళ్ళల్లో మీ అన్న నేనేదో చేశాననుకుంటున్నాడు అంటూ గుండెలకు హత్తుకోవడంతో నవ్వేసింది. ఇంతలో లోపలికి రావచ్చా అన్న అమృత గొంతుకు ఇద్దరూ దూరం జరిగారు. సారీ అన్నయ్య, డిస్టర్బ్ చేశాను. కానీ ఎక్కువసేపు ఉంటే పెద్దవాళ్ళకి డౌట్ వస్తుంది కదా, అందుకని. It's okay. ఇంతలో జానకి పిలవడంతో ఇప్పుడే వస్తానంటూ వెళ్ళిపోయింది అమృత. ఆ రోజు అమృత గురించి అర్జున్ అన్న మాటలు గుర్తొచ్చి, భలే చలాకీగా ఉంది ఈ అమ్మాయి. అవును, అందుకే మా ఇంట్లో అందరికీ తనంటే చాలా ఇష్టం. సరే పద, ఇంకా ఇక్కడే ఉంటే బాగోదు. మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టుకోవాలని పెద్దవాళ్లంతా నిర్ణయించుకున్నారు. జానకి, ఏంటండి? అంజలి పెళ్లితో పాటు అర్జున్ అమృతల పెళ్లి కూడా కలిపి చేద్దామనుకుంటున్నాను, నువ్వేమంటావు అనగానే ఆ మాటతో అమృత బుగ్గల్లో కెంపులు పూస్తున్నాయి. నేనే అదే అనుకుంటున్నానండి. నాకు కూడా ఎప్పటి నుండో మన ఇద్దరి పిల్లల పెళ్లిళ్ళు ఒకే మండపంలో చెయ్యాలని ఆశగా ఉంది. అయితే ఇక ఆలస్యం ఎందుకు, రేపే పంతులు గారితో మాట్లాడి రెండు పెళ్లిళ్ళకి ముహూర్తాలు పెట్టించమని చెప్తాను. ఒకసారి వాణ్ణి కూడా అడుగుదామండి. ఇంకా వాణ్ణి అడిగేదేముంది, వాణ్ణి అడిగామంటే ఇంకో రెండేళ్ళంటాడు. మరేం అక్కర్లేదులే, నేను శర్మగారిని కలిసొస్తానంటూ వెళ్ళాడు రఘురామయ్య.